హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో మనం చాలా ఇంపార్టెంట్గా మరియు మెనీ టైమ్స్ మనకి ఇబ్బంది కలిగే విషయం ఏంటంటే ఇతరులు మన గురించి ఏమనుకుంటారు, జడ్జ్మెంట్, మన గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆర్ మనం లేనప్పుడు ఇతరులు మన గురించి ఎలా మాట్లాడుతున్నారు, ఆర్ ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ 2-3 సంవత్సరాలు ఉన్నప్పటికీ కొద్దిమంది ఆయనని యాక్టివ్ అని, డల్ అని, ఆర్ క్యూట్ అని ఇలా మాట్లాడుతుంటాము. అలాగే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడుతున్నప్పుడు ఒకరిని very active, very aggressive, very intelligent అని మాట్లాడుతూ ఇంకొకరిని మనం కొద్దిగా డల్గా ఉన్నాడు, స్లోగా ఉన్నాడు, ఇలాంటి మాటలు జడ్జి చేయడం, మనం చేసే ఎక్స్ప్రెషన్స్ ఇతరులకు ఎంతో కొంత ఎఫెక్ట్ కావచ్చు. ఎస్పెషల్లీ తల్లిదండ్రులకు. ఇతర పేరెంట్స్ పిల్లలను గొప్పగా మాట్లాడి ఇంకొక పేరెంట్స్ పిల్లలను మనం తక్కువగా మాట్లాడినప్పుడు తల్లిదండ్రులు ఆ భావనను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాగే అది వాళ్ళలో వాళ్ళ మనసులోకి వెళ్తే వాళ్ళు ప్రతిసారి పిల్లలను అగ్రెసివ్గా ఇంప్రూవ్ అయ్యేందుకు ఏదో ఒక మాటతో ఇబ్బంది పెడుతూ, పుష్ చేస్తూ, ప్రెజర్ చేస్తూ ఉండొచ్చు. అలాగే స్కూల్ గోయింగ్ పిల్లలు వాళ్ళు చిన్నప్పటి నుండి ఈ రోజుల్లో హోంవర్క్, డ్రెస్సింగ్, టైం సెన్స్ ప్రతి విషయాన్ని మనం జడ్జ్ చేస్తాము. అలాగే వాళ్ళు స్కూల్లో వాళ్ళ పార్టిసిపేషన్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ మార్క్స్, వాళ్ళ ఆటలు, వాళ్ళ పర్సనల్ బిహేవియర్ ప్రతి విషయాన్ని ఈ రోజుల్లో జడ్జ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఇతరులు మనపై జడ్జి చేయడం అనేది మనపై ఒక భారం మోపడమే. ఎగ్జాంపుల్, ఒక క్లాస్లో టీచర్ పాఠాలు చెప్తున్నప్పుడు ఒక క్వశ్చన్ అడిగితే ఒక అబ్బాయికి తెలుసున్నప్పటికీ అతను ఇతరులు ఏమనుకుంటారో, తప్పైతే అందరూ నవ్వుతారేమో, టీచర్ కోపడుతుందేమో, ఇలాంటి భావనలతో ఆన్సర్ చేయకుండా తన కాన్ఫిడెన్స్ని తన లోపలే ఉంచుకుంటూ తను ఎలా మాట్లాడాలి, ఎలా ఇనిషియేటివ్ చేసుకోవాలి అనే వాటిలో వెనుకబడుతూ ఉంటాడు. అలా కాకుండా టీచర్స్ తోటి విద్యార్థులు ఎలా మెలగాలి, ఎలా ఆన్సర్ చేస్తూ ఉండాలి, తప్పైనా ఎలా నేర్చుకోవచ్చు, అలాగే అందరు ఈక్వల్ అని ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ తప్పు చేసిన వారిని కూడా తప్పు ఎలా దిద్దుకోవచ్చు, అలాగే తప్పు జరిగితే ఇది ఎలా కరెక్ట్గా ఆలోచించవచ్చు అనే విషయాలు చెప్పడం వల్ల పేరెంట్స్, టీచర్స్ ప్రతి విద్యార్థిని ఎడ్యుకేట్ చేస్తూ కంపారిజన్స్ అనేటివి కామన్గా ఉండవచ్చు. బట్ వాటి వలన మనకు అయ్యే నష్టం లేదని, మనం ఎలా ఇంప్రూవ్ కావాలి అనే దాని మీద వర్క్ చేయాలని, ఎప్పుడైతే మీరు ఇబ్బంది ఫీల్ అయినప్పుడు ఆ విషయాన్ని వీలైనంత వరకు అనలైజ్ చేసి అక్కడి నుండి పక్కకెళ్ళి దానిపై పట్టు సాధించే ప్రయత్నం చేయాలని, ఎక్కడైతే ఇబ్బందులు ఉంటే వాటిని ఎలా ఓవర్కమ్ కావాలి, అలాగే ఆ ఇబ్బందులను ప్రస్తుత పరిస్థితుల్లో ఫేస్ చేసి పక్కకు రావడం, కామ్గా ఉండి నెక్స్ట్ టైం అలాంటి సిచ్యువేషన్ వస్తే దాన్ని ధీటుగా ఎదుర్కోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. అలాగే పెరుగుతూ ఉన్నప్పుడు కాంపిటీషన్ పెరుగుతూ ఉంటుంది, కంపారిజన్ పెరుగుతూ ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్తో కంపేర్ చేస్తూ అతను నువ్వు ఒకటే క్లాసు, అతని ర్యాంక్ చూడు, నీ ర్యాంక్ చూడు, అతని మార్క్స్ చూడు, అతని ఆట తీరు చూడు, అతని ఫిజికల్ ఫిట్నెస్ చూడు, అతను ఎంత బాగా డ్రెస్సింగ్ ఉంది, ఇలా కంపేర్ చేస్తుంటాము. ఫ్రెండ్స్, పేరెంట్స్లో కూడా రిచ్ పూర్ ఉంటారు. అలాగే రిచ్లో కూడా చాలా రిచ్, కొద్దిగా రిచ్ ఉంటారు. టాలెంట్లో కూడా ఎక్కువ తక్కువ అని ఉంటుంది. మనం చెప్పవలసింది ప్రయత్నం చేయాలని, ప్రయత్నం లేకుండా ప్రయత్నిస్తూ ముందుకెళ్ళాలని, ఎప్పుడు కూడా కంపారిజన్ని మనసులోకి తీసుకోవద్దని, ఏదైనా కంపారిజన్ వాళ్లకు ఇబ్బంది కలిగిస్తే దానికి ధీటుగా మనం ఎదుర్కొనేందుకు కష్టపడాలని, కష్టంతో పనిచేసినప్పుడు ఆ కష్టం ఇష్టంగా మారి మనం అనుకున్నది సాధించగలుగుతామని చెప్పుతూ కాన్ఫిడెన్స్ పెంచాలి. ఈ రోజుల్లో జడ్జ్మెంట్ ప్రతి అడుగులో ఉంటుంది. అలా అని మనం ప్రతి అడుగులో ఇబ్బందులు గురైన వాళ్లను తప్పించలేకున్నా ప్రతి అవకాశంలో వాళ్లకున్న అవకాశాలని, వాళ్ళు చేయగలిగే విషయాలను, వాళ్ళలో ఉన్న గొప్ప క్వాలిటీస్, స్ట్రెంగ్స్ని చెప్పుతూ వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచి వాళ్ళు ముందుకెళ్ళేలా చేయాలి. అలాగే స్టూడెంట్ జీవితం నుండి జాబ్లోకి వెళ్ళినప్పుడు ఆర్ బిజినెస్లోకి వెళ్ళినప్పుడు ఆర్ ఎంట్రన్స్ రాసి గొప్ప జాబ్లోకి వెళ్ళినప్పుడు బ్యాచ్మేట్స్తో రిలేషన్స్, కంపారిజన్స్ మొదలవుతుంటాయి. ఒకరు ఐఏఎస్ కావచ్చు, ఒక ఆయన చిన్న కిరాణా కొట్టు పెట్టుకోవచ్చు, ఒక ఆయనకు ఉద్యోగం లేక ఉండొచ్చు, ఇంకొక ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు. ఈ తారతమ్యాలు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ చదువుకున్న తీరు, వాళ్ళ ఇంటెలిజెన్స్ are వాళ్ళకు కలిగిన అవకాశాల వలన కావచ్చు. వాటిని చూస్తూ మనం డిగ్రేడ్ కాకుండా మనం ఏం చేయగలగాలి, ఈ జీవితంలో చదువు తర్వాత కూడా business, profession, career 30 to 40 years. ఇప్పుడు ఏజ్లో మనకు హెల్త్ బాగుంటూ మంచి మంచి మెడిసిన్స్ వచ్చినందున చాలామంది 65-70 ఇయర్స్ వరకు కూడా కష్టపడుతున్నారు. అంటే జీవితంలో మనకు 35, 40, 45 సంవత్సరాలు పనిచేసే ఛాన్స్ ఉంటుంది. మీకు ఏ విషయం నచ్చుతుందో తెలుసుకొని దాంట్లో మీ పట్టును పెంచుకుంటూ అదే లైన్లో మీరు కష్టపడుతూ పనిచేస్తూ పోతూ ఉంటే 2, 3, 4, 5, 10 సంవత్సరాల లోపట మీరు కూడా దాంట్లో ఎక్స్పర్ట్ అయ్యి మీరు జీవితంలో ఒక ఉన్నత స్థానానికి చేరుతారు. మీరు ఏ పొజిషన్లో లేనప్పుడు కలెక్టర్గా, ఒక బిజినెస్ ఓనర్గా, ఒక ఇండస్ట్రీ ఓనర్గా ఉన్న వాళ్ళను కూడా కాంపీట్ చేసేంత మీరు ఎదగగలుగుతారు. కంపారిజన్స్ కొన్నిసార్లు మనం ఆపలేకున్నా కంపారిజన్స్ ఎవరికీ మంచివి కావు. అలాగని ఒక మనిషి కలెక్టర్ అయితే ఆయనకు ఒక ఎమ్మెల్యే బాస్ కావచ్చు, ఆర్ ఒక సీఎం బాస్ కావచ్చు, ఆర్ వాళ్ళ మాటలు వినవలసి ఉండవచ్చు. ఎవరు బాస్ అని కాదు, ఎవరు గొప్ప అని కాదు, జనరల్గా ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడానంతే. అక్కడ నాకు కరెక్ట్గా ఎవరి పవర్ పొజిషన్ కరెక్ట్ తెలియదు, ఒకవేళ తప్పుంటే క్షమించాలి. అయినప్పటికీ ఒక చదువులేని మనిషి కూడా ఒక ఎమ్మెల్యే, మినిస్టర్ are ఏ పొజిషన్కైనా వెళ్ళొచ్చు. వాళ్లకు ఇదే ఐఏఎస్ ఆఫీసర్స్ రిపోర్ట్ చేసే పరిస్థితి కూడా రావచ్చు. అందుకని పొజిషన్ అనేది ఒక మనిషిలో ఒక తృప్తిని మిగిల్చాలి కానీ కంపారిజన్ని మిగిల్చకూడదు. ఇతరులు ఎలా ఉన్నారు, ఇతరులు ఎలా సక్సెస్ అయ్యారు అనేది మనని కాంపిటేటివ్గా సక్సెస్గా మలిచేందుకు ఒక మెట్టు కావాలి. కానీ అది మనను ఈర్ష్యా, ద్వేషాలు, జలసీతో వాళ్ళపై మనం ఆలోచిస్తూ మన గ్రోత్ని తగ్గించుకునేలా ఉండకూడదు. ఇలాంటి భావనలతో మనం చేయగలిగే మన స్ట్రెంగ్స్, మనకిష్టమైన విషయాలను, అలాగే మనలో ఉండవలసిన కాన్ఫిడెన్స్ను, మన ఫిజికల్ మెంటల్ హెల్త్ని, మైండ్ఫుల్నెస్, అలాగే ప్రాణాయామ, మెడిటేషన్ చేస్తూ మన పనులను రెగ్యులర్గా చేస్తూ మనలో ఆ స్పిరిట్ని, ఆ పట్టుదలని, ఆ బర్నింగ్ డిజైర్ని తెచ్చుకొని జీవితంలో ఎలాంటి పొజిషన్ అయినా చేరుకోవచ్చు. మనం అర్థం చేసుకోవాల్సింది, ఈరోజు ఇలా ఉన్నామని బాధపడకుండా మనకున్న టైం ఇంత, మనం ఈ ప్లానింగ్ ద్వారా, ఈ గోల్స్ ద్వారా మనం అనుకున్న దాన్ని ఇన్ని రోజుల్లో సాధిస్తాము, మనం ఎక్కడున్నాము, ఎక్కడికి సాధించాలి అనే విషయం తెలుసుకున్నప్పుడు అదే పట్టుదలతో ప్రతిరోజు ఏదో విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఎలాంటి వారినైనా ఈక్వల్ స్థాయికి వెళ్ళేందుకు వారితో ఉన్నత స్థానాలను మనం కూడా పొంది ఈక్వాలిటీ అనేది తెలుసుకోవచ్చు. బట్ ఒక స్థానం అనేది జీవితంలో ఒక భాగంలా ఉండాలి. అది ఎప్పుడు జడ్జ్మెంట్ కోసమో, కంపారిజన్, ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనే భావాలు లేకుండా మంచి రిలేషన్స్, మంచి భావాలు అండ్ స్పోర్టివ్ స్పిరిట్తో ఉండాలని కోరుకుంటూ, దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నేను రవిరావు, సేల్స్ కోచ్. నమస్కారం.